విజ్ఞులు, విజ్ఞానవంతులు, వేదిక మీదున్న కళాకారులు, కళా అభిమానులు, ఈ కళాకారుల్ని కళా అభిమానుల్ని ఆశీర్వదించడానికి వచ్చిన కందుకూరు పట్టణ ప్రాంత ప్రజలైన మీ అందరికీ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన చిరంజీవికి నేను మనస్ఫూర్తిగా మీరు వచ్చి ఇంత టైం అయినా కూర్చున్నందుకు మిమ్మల్ని అభినందిస్తూ, కందుకూరు ప్రాంతానికి ఆవల ఉన్న ఎన్నో డిస్ట్రిక్ట్స్ నుంచి చిరంజీవి మీద అభిమానంతో ఈ వేదిక మీద వచ్చే ఆసీనులైనటువంటి వీరందరికీ నేను మీ అందరి తరఫున కందుకూరి చిరంజీవి గారి అభిమానులు, మెగాస్టార్ చిరంజీవి అభిమానుల తరఫున కందుకూరేతర ప్రాంతం నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ సందర్భంగా. ముఖ్యంగా జనార్దన స్వామి టెంపుల్లో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవటం, ఈ జనార్దన స్వామి ఆశీస్సులు చిరంజీవి దంపతులకు నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముప్పై రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ వేదిక లేనప్పుడు నేను ఎక్కడైతే నిలబడి మాట్లాడుతున్నానో అక్కడే ఇదే ప్లేస్లో ఇదే స్థలంలో నా వివాహం జరిగింది. ఆగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ టూ నైన్టీన్ నైంటీ త్రీలో. అలాంటి వేదిక మీద ముప్పై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళా వచ్చి అదే ప్లేస్లో నేను నిలబడి మాట్లాడటం నా తనువంతా తనువులో ఉన్న అణు అణువు పులకరిస్తున్న ఈ వేళ ఈ చిరంజీవి ఈ చిరంజీవి ఈ మెగాస్టార్ చిరంజీవికి సంబంధించిన డెబ్బై వసంతాల వేడుకని ఇక్కడ జరుపుకోవడం, నేను పున్నమి నాగు అనే సినిమా పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో రిలీజ్ అయితే అప్పుడు నేను సిక్స్త్ క్లాస్ చదువుకుంటూ నాకు సినిమా నాలెడ్జ్ లేకపోతే ఆ సినిమా పదమూడవసారి రీ రిలీజ్ అయిన తర్వాత నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు సినిమా చూసి ఆ రోజు నేను విలన్గా చేసినటువంటి ఒక యాక్టర్కి ఇంత క్రేజ్ ఉంటుంది అని నేను నైన్త్ క్లాస్లోనే అయితే టీచర్ అవ్వాలి లేకపోతే సినిమా యాక్టర్ అవ్వాలని నేను ఆ రోజు నిర్ణయించుకున్న తర్వాత సొంతంగా డబ్బు సంపాదిస్తే కానీ హైదరాబాదులో ఉండటానికి వీలు పడదు అని డిగ్రీ అయిపోగానే ఎంఏ చేస్తూ కందుకూరులో ఒక స్కూల్ పెట్టి ఆ స్కూల్ని రన్ చేస్తూ పీజీ అయిపోయిన తర్వాత ఎకనామిక్స్ లెక్చరర్గా నేను ఏ కాలేజీలో అయితే చదివానో టిఆర్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో ఎకనామిక్స్ లెక్చరర్గా ఏడు సంవత్సరాల పాటు స్కూలు ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉండి స్వతంత్రంగా డబ్బు సంపాదించిన తరువాత ఇప్పుడు చిరంజీవి ఇన్ని సంవత్సరాలు ఎలా కష్టపడి స్వతంత్రంగా కళాకారుడుగా ఎదగటానికి త్రికరణ శుద్ధిగా నాటి నుంచి నేటి వరకు సర్వదా శతదా సహస్రదా నేను కళాకారుడుగా మాత్రమే, చిరంజీవి అభిమానిగా మాత్రమే ఉండి నేను విజయాన్ని సాధిస్తానని ఆనాడు నిర్ణయించుకొని ఈనాటికి మెగాస్టార్ చిరంజీవి గారిని వారి ఇంటికి వెళ్ళి కలగలిగినటువంటి స్థితి ప్రయత్నం లేకుండానే వచ్చింది అంటే కర్మ అనేది ఖచ్చితంగా మనం చేసే ప్రతి పనిలో ఉంటుంది అని త్రికరణ శుద్ధిగా మనం అందరం ఈ విషయంలో నమ్మవలసిన అవసరం ఉంది అని మీ అందరికీ మనవి చేస్తున్నాను నేను. అలా స్వతంత్రంగా డబ్బు సంపాదించి ఆ డబ్బు తీసుకొని పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో సినిమాలో నటించాలని హైదరాబాద్ పోయిన నాకు రెండు రోజులు ప్రయత్నంలోనే తెలిసింది, మనం ఈ విధంగా సినిమాలో ప్రయత్నం చేస్తే ముసలివాళ్ళు అవుతాం తప్ప క్యారెక్టర్స్ రావు అని. అప్పుడు మళ్ళీ అక్కడ పదమూడు వందల రూపాయల జీతానికి నైన్టీన్ నైన్టీ త్రీలో డెబ్బై ఐదు వేలు శాలరీలు ఇచ్చిన నేను ఈ కందుకూరు పట్టణంలో హైదరాబాద్ పోయి యాక్టర్ అవడానికి పదమూడు వందల జీతానికి ప్రసాద్ ల్యాబ్లో అసిస్టెంట్ మేనేజర్గా జాయిన్ అయ్యి మూడు సంవత్సరాలు పనిచేసి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో సినిమా నటుడుగా నా మొదటి సినిమా తొంభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడవ తేదీన సీతారామరాజులో నటించడం జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడు అఖండ టూ వరకు రెండు వందల అరవై ఒకటవ సినిమాలో యాక్ట్ చేస్తూ సమయకారణంగా షూటింగ్స్ లేకపోవడం వల్ల చిరంజీవి పిలవగానే నేను ఈరోజు ఇక్కడికి రావడం జరిగిందని, ఇది నాకు చాలా సంతోషం అని మీ అందరి ముందు తెలియజేస్తూ, ఇదే చిరంజీవి పన్నెండు సంవత్సరాల క్రితం కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభ అంటారు భార్య గురించి. ఇక్కడ ఎంతమంది అందరూ వచ్చిన గెస్టులందరూ చెప్పారు. అయినా ఈ విధమైనటువంటి ఏ సౌకర్యాలు చిరంజీవికి లేకపోయినా గత పద్దెనిమిది ఇరవై సంవత్సరాలుగా త్రికరణ శుద్ధిగా మూడు ముళ్ళు వేసి తాళి కట్టి, అంటే ఏడడుగులు నడిచి ఆరవ ప్రాణంగా ఐదవ తరాన్ని నాలుగు దిక్కులు సాక్షిగా మూడు ముళ్ళ బంధంతో రెండు జీవితాలను ఒకటి చేసే వివాహ బంధానికి పవిత్రతనిచ్చి నాటి నుంచి అంటే ఇరవై సంవత్సరాల నుంచి నేటి వరకు త్రికరణ శుద్ధిగా ఒకటే భార్య, ఆ భార్యకే ప్రేమను పంచాలి అని నేటికి అదే అడుగులతో ఉన్న చిరంజీవి అంటే నాకు విపరీతమైన అభిమానం. ఆ అభిమానమే నన్ను ఈ రోజు ఇక్కడికి తీసుకొచ్చింది ప్రస్ఫుటంగా అని నేను మీ అందరి ముందు సగర్వంగా తెలియజేస్తున్నాను. దాని పర్యవసానంగా పన్నెండు సంవత్సరాల క్రితం ఇదే కందుకూరులో ఒక కళ్యాణ మండపంలో శివశంకర్ డ్యాన్స్ మాస్టర్ని తీసుకొచ్చి ఇక్కడ ఒక కార్యక్రమం చేస్తే పన్నెండు సంవత్సరాల క్రితం కూడా అదే కార్యక్రమానికి ఇదే దిల్ రమేష్ ముఖ్య అతిథిగా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి నా వంతు ప్రయత్నం చేశాను అని ఆ రోజు చిరంజీవి గారు చెబితే నాకు తెలిసింది. మళ్ళీ ఈరోజు ఎన్నో సంవత్సరాల నుంచి చిరంజీవి పాటలకు డ్యాన్స్ చేస్తూ, చిరంజీవిని మిమిక్రీ చేస్తూ, చిరంజీవి హావభావాలను తనువులో ఉన్న అణు అణువు ఆక్రమించుకొని అణు అణువు ఆయన్ని అభిమానిస్తూ ప్రయత్నం లేకుండా చిరంజీవి గారితో ఫోటో దిగితే చాలు అనుకుంటున్నటువంటి చిరంజీవి ప్రయత్నం ఫలించి ఈరోజు స్వయంగా డెబ్బైవ పుట్టినరోజు జరుపుకుంటున్న మెగాస్టార్ నుంచి ప్రత్యక్షంగా పిలుపొచ్చి కుటుంబ సమేతంగా చిరంజీవి గృహానికి వెళ్ళి చిరంజీవితో ఆతిథ్యం పొంది, చిరంజీవితో సన్మానం పొంది, చిరంజీవి అభిమానాన్ని చూరగొని నీకు ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ అవసరం వచ్చినా నేనున్నాను అని ఫోన్ నెంబర్ ఇచ్చి మరీ కందుకూరికి సాదరంగా పంపించిన మెగాస్టార్ అనే ఒక సూపర్ స్టార్, మెగాస్టార్ లేకపోతే పద్మ విభూషణ్ అనేటటువంటి ఒక వ్యక్తికి ఒక సామాన్యుడి మీద చూపిస్తున్న గౌరవానికి నిదర్శనం అని ఈరోజు నేను మెగాస్టార్ గురించి రెండు ముక్కలు చెప్పాలనుకున్నాను. అలా ఎన్నో సంవత్సరాలుగా మెగాస్టార్ డ్రెస్సులు, మెగాస్టార్ హావభావాలని చూసి మెగాస్టార్ డ్రెస్సుల్ని నేను ఇమిటేట్ చేసి కాలేజీలో చదువుకున్న నేను సినిమా ఫీల్డ్కి పోయిన తరువాత దాదాపుగా ఎన్నోసార్లు అవకాశాలు వచ్చి మిస్ అయితే నేను చిట్ట చివరగా మూడు సంవత్సరాల క్రితం గాడ్ ఫాదర్ అనే ఒక సినిమాలో చిరంజీవి గారితో కలిసి నటించడం జరిగింది. ఒకే ఒక సినిమా. అక్కడ ఆయన్ని ప్రత్యక్షంగా డైరెక్ట్గా పదిహేను రోజుల పాటు చూడటం జరిగింది. బాహ్య ప్రపంచానికి చిరంజీవి గారి గురించి తెలిసింది చాలా తక్కువ.
తన దగ్గరికి ఎవరైనా వెళ్ళి నాకు ఈ కష్టం ఉందని పోగలిగి చెప్పగలిగినప్పుడు సహాయం చెయ్యని దాఖలాలు చేయనటువంటి చరిత్ర చిరంజీవి గారి సినిమా నలభై సంవత్సరాల కెరీర్లో లేదని నేను ఘంటాపథంగా చెబుతున్నాను. దాని పర్యవసానమే చిరంజీవి గారు ఈ చిరంజీవి ఆ మెగాస్టార్ చిరంజీవిని రీసెంట్గా కలవడం జరిగింది. అది జీవితంలో చిరంజీవి సాధించబోయే విజయానికి ఇది తొలిమెట్టు అని మనం అందరం భావించాలి. అయితే చిరంజీవి గారు ఎలా సహాయం చేస్తాడు అంటే మనమందరమీ మనందరికీ తెలుసు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఇస్తరులో వడ్డించిన ఇస్తరులో అన్నం తిని ఉంటాం. వడ్డించిన ఇస్తరులో అన్నం తినేటప్పుడు ఆ ఇస్తరుని అతి పవిత్రంగా అతి జాగ్రత్తగా నమస్కరించి నీళ్లు చల్లి దుమ్ము ధూళి రాకుండా రాళ్ళు పడకుండా విస్తరణి అతి పవిత్రంగా భోంచేసి భోంచేసిన మరుక్షణం విస్తరాకు ఎంగిలాకుగా మారి ఎక్కడో విసిరి పడేయబడుతుంది. అలాగే మనిషి కూడా మనం ఉన్నప్పుడు మనిషి పోతే తీసుకుపోయి ఊరి బయట పడేస్తాడు. ఆ మనిషికి ఉన్నప్పుడు ఉన్న విలువ పోయిన తర్వాత శవం అంటారు. అలాగే ఎంగిలాకు ఇస్తరాకు ఎంగిలాకుగా మారిన తర్వాత ఎంగిలాకును ఎవరూ పట్టించుకోరు. కానీ ఎంగిలాకు అనుకుంటుందంట, పోయే ముందు, చెత్త కుప్పలో పడే ముందు, నిష్క్రమించే ముందు ఆకలిగా ఉన్న ఒక అన్నార్తుడికి, ఆకలిగా ఉన్న ఒక వ్యక్తికి ఆకలి తీర్చగలిగాను అన్న తృప్తితో చెత్తబుట్టలో ఆనందంగా పడిపోతుందంట విస్తరాకు. అలాగే మనిషి ఆనందంగా జీవితంలో ఉండాలి అంటే మనం ఎంత సంపాదించాము అన్నది ముఖ్యం కాదు, సంపాదించిన దాంట్లో మనం కొంతమందికి ఉపయోగపడేలా జీవిస్తే ఆ జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. అందుకే మన దేహంలో ఉన్న జీవం పోతే జీవం దేవుడి పాలు, దేహం భూమి పాలు. బ్రతికున్నప్పుడు మనం సంపాదించిన ఆస్తులన్నీ వారసుల పాలు. మరి మనం ఉన్నప్పుడు వాడిన వస్తువులన్నీ పరులు పాలు. చిట్ట చివరికి కొడుకు పెట్టిన పిండం కూడా కాకి పాలు. మరి మనిషిగా పుట్టాం, పెరిగాం, చదువుకున్నాం, గొప్ప విజయాన్ని సాధించాం, ఉద్యోగాలు చేశాం, వ్యాపారాల్లో డబ్బు సంపాదించాం, పోయాం. మరి ఇంత చేసి ఈ భూమి మీద ఇంత సుదీర్ఘకాలం జీవించిన ఒక మనిషికి పోయిన తర్వాత నీ పాలు ఏంటి అంటే ఏమీ లేదు. మన పాలు ఏదైనా మనం పోయిన తర్వాత కూడా ఉండాలన్నా, మనం పోయిన తర్వాత మన పిల్లలకి మన పేరుతో వాళ్ళని గొప్పగా ఈ సమాజం గౌరవించాలన్నా, వాళ్ళు ఈ సమాజంలో గౌరవించబడాలన్నా, మనం ఉన్నప్పుడు, మనం బ్రతికున్నప్పుడు మనం సంపాదించిన దాంట్లో ఎంతో కొంత నలుగురికి దానం చేస్తే, ధర్మం చేస్తే, నలుగురికి సేవ చేస్తే వచ్చేటటువంటి పుణ్య కర్మ ఫలమే మన వారసులకు వస్తుంది. అలా ఆ సిద్ధాంతాన్ని నమ్మి వచ్చిన ఎవరికి లేదనకుండా కరోనా టైం నుంచి ఇప్పటి వరకు నలభై సంవత్సరాలు కొన్ని కోట్ల రూపాయలు దానం చేసినటువంటి సినిమా ఫీల్డ్లో ఉన్న ఎందరో హీరోలతో కంపేర్ చేస్తే అందరి హీరోల్ని ఇక్కడ చెప్పాల్సిన చెప్పాల్సిన సందర్భం కాదు కాబట్టి ఒకే ఒక్క వ్యక్తి ఈ విధంగా చేస్తున్నాడని మనం చెబుతున్నాం. అలానే మిగతా సినిమా హీరోలు చేయటం లేదని కాదు, సినిమాలో ఉన్న రా నార్మల్గా సామాన్యంగా సమాజంలో ఉన్న ఎందరో రాజకీయ నాయకుల కంటే, ఎందరో వందల కోట్ల రూపాయల డబ్బులు ఉన్న సామాన్య మనుషుల కంటే సినిమా చరిత్రలో సినిమాలో ఉన్న హీరోలు, సినిమాలో ఉన్న విలన్లే ఈ సమాజం కోసం చాలా చేస్తున్నారు అని నేను చాలా సగర్వంగా చెప్తున్నాను. ఆ చాలా చేసే వాళ్ళలో చిరంజీవి గారు బర్త్డే సందర్భంగా చిరంజీవి గారు ఈ విధమైనటువంటి నేను బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, నా వారసులు బాగుండాలి, నా అభిమానులు బాగుండాలి, నన్ను అభిమానించి ఆశీర్వదించే వాళ్ళు అందరూ బాగుండాలి అంటే నేను సంపాదించిన దాంట్లో కొంత సమాజ సేవకి ఉపయోగించాలి అని ఎందరో ఎందరెందరికో ఎంతో ఎంతంతో ఎన్నో ఎన్నెన్నో చేస్తూ నేటికి డెబ్బై సంవత్సరాలు అయినా పాటలకి పాటలకి డ్యాన్స్ చేస్తూ ఫైట్లు చేస్తూ ఆరోగ్యంగా ఉన్నారంటే ఇంతమందికి ఇన్ని రకాలుగా చేసినటువంటి సేవ, దాన, ధర్మం యొక్క గొప్పతనం, వాళ్ళు ఆశీర్వదించిన ఆశీర్వచనాలే ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఉన్న అరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి హీరోలకి ఉన్నాయి. అందుకనే అరవై సంవత్సరాలు దాటితే నార్మల్గా మనం రోడ్డు మీద నిలబడటమే కష్టమైతే బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్, చిరంజీవి లాంటి వాళ్ళు అమోఘంగా, అద్భుతంగా, అద్వితీయంగా, అజరామంగా ఫైట్లు పాటలు చేస్తున్నారంటే అభిమానులైన కొన్ని కోట్ల మంది జనాలు వాళ్ళకి ఇచ్చిన ఆశీర్వాద బలమే అని నేను చెబుతూ, మనం కూడా మనకున్న దాంట్లో మనం ఈ సమాజానికి కాళ్ళు, చేతులు, కళ్ళు, నోరు, ముక్కు, మన తల్లిదండ్రుల యొక్క పుణ్య ఫలం వల్ల మనకు అద్భుతమైన ఈ జీవితం వచ్చిందంటేనే ఈ ప్రపంచంలో కొన్ని కోట్ల మంది కంటే మనం విజయం సాధించినట్టే. కాబట్టి మనకున్న దాంట్లో కొంతవరకు దానం ధర్మం చేస్తూ మనుషులు ఈ సమాజం కోసం మేము ఉన్నాము, ఈ సమాజంలో మా పక్కనున్న వాళ్ళ కోసం మేము ఉన్నాము అని చెప్పాలని నేను చెబుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన తర్వాత ఇప్పుడే చెప్పాను, వచ్చే సంవత్సరం ఇదే తేదీన నా పుట్టినరోజు కూడా జరుపుకుంటానని. నీ పుట్టినరోజు నువ్వు జరుపుకోవటం కాదు, సోషల్ మీడియా స్టార్స్ వీళ్ళంతా YouTube, social media, Twitter, Facebook, YouTube, వాట్సాప్లో అత్యంత శక్తివంతంగా ఉన్నటువంటి చాలామంది ఇక్కడ ఉన్నారు. వీరందరి ద్వారా ఈ చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి మళ్ళీ పిలిచే అంత రేంజ్కి ఎదిగి వచ్చే సంవత్సరం ఇలాంటి పెద్ద వేదికలో మళ్ళా మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు జరుపుకోవాలని, జరపాలని, ఆ తర్వాత ఇతని పుట్టినరోజు కూడా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మనస వాచ కర్మేణ శతద సహస్రద సర్వదా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నేను చిరంజీవి గారికి, కందుకూరు పట్టణ ప్రజలు ఇంతమంది ఇంత టైం అయినా ఇక్కడ ఆసీనులైనటువంటి వారికి మీ అందరికీ సతదా పాదాభివందనాలు చేస్తూ జై హింద్, జై భారత్, జై చిరంజీవ. నేను అంటే మైక్ ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకోకూడదు, అది సభా సంస్కారం కాదు. కానీ బట్ నేను నలభై తొమ్మిది సినిమాలు, నలభై తొమ్మిదో సినిమా దిల్ అనే సినిమా చేస్తే టూ థౌజండ్ త్రీలో ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం దిల్ అనేది ఇంటి పేరుగా మారి దిల్ రమేష్గా నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ కొనసాగుతున్నానంటే నేనేంటో తెలియకుండా నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ని ఆ రోజు ఇచ్చినటువంటి ఆ సినిమా డైరెక్టర్ అయినటువంటి వివి వినాయక్ గారికి, అదే తొలి ప్రొడక్షన్ అయినటువంటి దిల్ ఇంటి పేరుగా మార్చుకున్న ఆ సినిమా ప్రొడ్యూసర్ దిల్ రాజు గారికి మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ సినిమాలో నాకు అవకాశం రావడం కోసం నేను ఒక డైలాగ్ ఆడిషన్లో చెబితే ఆ డైలాగ్ విపరీతంగా నచ్చి ఆ సినిమాలో నాకు ఆ క్యారెక్టర్ ఇచ్చారు. ఆ క్యారెక్టర్ అద్భుతంగా ప్రకాష్ రాజ్ కాకుండా ఆ సినిమాలో నేను ఒక విలన్గా చేస్తే ఆ సినిమాలో ఆ క్యారెక్టర్ అంత అద్భుతంగా జనాలకి రీచ్ అయ్యి నేను దిల్ రమేష్గా మారాను. కందుకూరు నుంచి సామాన్యమైన రమేష్గా వెళ్ళిన నేను ఆ డైలాగ్ ఏంటంటే, ఏమిరా చంపేసిన ఎట్ట చంపినావు వాడిని? ఏట గొడవలతో నరికి పారేసినావా, సీమబొమ్మలతో ముక్కలు చేసినావా? యాడుండదిరా అని శవము తెచ్చి నా ముందర పడైనరా, అని గొంతు కొరికైనా నా కసి తీర్చుకుంటా. ఏమిరా మాట్లాడరు? అని శవం ముక్కలు ముక్కలైపోయినాదా? తీసుకురానికి చిన్న ముక్కైనా మిగలేదా? అర్ధరేతరి నుండి సూర్యుడు ఎప్పుడు వస్తాడా, నా కొడుకుల జీవులు ఎన్నడూ కానొస్తాయా అని దినాము మేడ మీద కూర్చొని ఆశతో ఎదురు చూస్తున్నారా? అని సంపి హాని నెత్తులతో కలిసిన చేతులతో వస్తారనుకున్న ఒట్టి చేతులతో వచ్చినారేమిరా? రండింటికే మీ నాయన్ను మిమ్మల్ని నా ఇంటికి కోడళ్ళగా ఎందుకు పంపించినారో తెలుసునా? నా నాయన్ని నా నాయన్ని అసెంబ్లీలో అంగి పట్టినోడిని స్పీకర్ చూస్తుండగానే చెయ్యి నరికిన. శభాష్! సీమలో ఆడబిడ్డలు పోతే ఇంతటి పౌరుషం ఉన్న ఇంటికి కోడళ్ళగా పోవాలని మీ నాయన మిమ్మల్ని నా ఇంటికి కోడళ్ళగా పంపించినారే. ఈ పొద్దు మీ మొగుళ్ళు మేము మగాళ్ళం కాదు చక్కగా నిరూపించుకునేది. ఇంకా ఖాళీ బొట్టు. చెప్పండి రా, మీ చేతుల్లో శావ చచ్చిపోనాదా? చచ్చిపోతే డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో ఆ సమరసింహాన్ని సంపనికి రెండో పెళ్లి చేసుకొని ఒక మగాణ్ణి పుట్టిస్తా. ఏ సంపరా సంపరా సంపరా.